కూటమి ప్రభుత్వంలో ఐపీఎస్ల పరిస్థితి, ఐఏఎస్ల పరిస్థితి చూస్తుంటే ఒకవైపు చాలా బాధేస్తుంది. కొంతమంది మీద కక్ష కట్టుకొని కేసులు పెట్టి జైలు పాలు చేస్తున్నారు. కొంతమందిని సస్పెండ్ చేసి పక్కన పెట్టారు. ఇంకొంతమంది మీద నిఘా పెట్టారంట. నిఘా ఏదైతే ఇప్పుడు సీఎంఓ ఆఫీస్ ఉందో ఆ ఆఫీస్లో ఉన్నటువంటి సీనియర్ ఐఏఎస్ ఆఫీసర్ల మీద నిఘా పెట్టి ఎవరైతే కొన్ని లీక్లు ఇస్తున్నారో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వాళ్ళ మీద కూడా నిఘా పెట్టారంట. దాంట్లో ఒక సీనియర్ ఐఏఎస్ ఆఫీసర్ని పక్కన పెట్టాలని చెప్పేసి కూటమి ప్రభుత్వం ఆలోచన కూడా చేస్తుందంట. ముఖ్యమంత్రి కార్యాలయం నుంచి జగన్మోహన్ రెడ్డి గారికి కోవర్టుగా వ్యవహరిస్తున్నారని చెప్పేసి అనుమానిస్తున్నటువంటి ఐఏఎస్ అధికారిని గెంటి వేసేందుకు చంద్రబాబు నాయుడు గారు నిర్ణయించుకున్నట్టుగా తెలుస్తుంది. ఆ ఐఏఎస్ అధికారిని అక్కడి నుంచి బయటకు తోసి పక్కన పెట్టేవాళ్ళని చెప్పేసి అనుకుంటున్నారంట. దాంట్లో భాగంగానే బయటకు తోసివేసేందుకు కౌంట్డౌన్ కూడా మొదలుపెట్టినట్టు తెలుస్తుంది. ఆ ఐఏఎస్ అధికారి గతంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారితో ఎంతో సఖ్యంగా ఉన్నాడు, ఎంతో నమ్మకంగా కీలక బాధ్యతలు కూడా అప్పగించాడు అన్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. అయితే ఆంధ్రప్రదేశ్లో రాజకీయ పరిస్థితులు మారుతుండడాన్ని ముందుగానే పసిగట్టినటువంటి అధికారి చంద్రబాబు నాయుడు గారితో రహస్యంగా సాన్నిహిత్యం కూడా పెంచుకున్నాడు. అసలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ఏం జరుగుతుందో ఎప్పటికప్పుడు తెలుగుదేశం పార్టీ పెద్దలకు సమాచారం కూడా అందించేవాడంట ఆనాడు. అయితే అప్పటికే పుణ్యకాలం కాస్త పూర్తయిపోయింది కాబట్టి ఆనాడు అధికారంలో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దాన్ని పసిగట్టలేకపోయింది. కూటమి అధికారంలోకి రాగానే తమకు కోవర్టుగా పనిచేసినటువంటి సదరు అధికారి మీద సీఎం చంద్రబాబు నాయుడు గారు ప్రత్యేక అభిమానం కూడా చాటుకున్నాడు. దాంట్లో భాగంగానే వైసీపీ ఐఏఎస్ అధికారులమంటూ చాలామందిని దూరం పెట్టకుండా చంద్రబాబు నాయుడు గారు ఆ ఒక్క ఐఏఎస్ ఆఫీసర్ని మాత్రం ఏకంగా సీఎంఓ కార్యాలయంలోకి తీసుకోవడం కూడా జరిగింది. ఎందుకంటే వైసీపీ అధికారం ఉన్నప్పుడు ఆ ఐఏఎస్ అధికారి నారా చంద్రబాబు నాయుడు గారికి కొన్ని కొన్ని సమాచారం అంతా కూడా చేరవేశారు కాబట్టి నమ్మకంతో ఆ అధికారికి కూటమి అధికారం చేపట్టిన తర్వాత మంచి అవకాశమే కల్పించాడు, సీఎంఓలోకి తీసుకున్నాడు ఏకంగా. ఈ నేపథ్యంలో మళ్ళీ ఆ ఐఏఎస్ తన పాడు బుద్ధి పోనించుకోలేదంట. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి ఎప్పటికప్పుడు ప్రభుత్వ రహస్య సమాచారాన్ని చేరవేస్తున్నట్లుగా మళ్ళీ ఆరోపణలు వస్తున్నాయి. తెలుగుదేశం పార్టీ కొంతమంది ముఖ్య నాయకులు సదరు అధికారి తీరు మీద చంద్రబాబు నాయుడు గారికి చెప్పి జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి హెచ్చరికలు కూడా ఇచ్చారంట. అలాగే ఆ అధికారి బాడీ లాంగ్వేజ్ చంద్రబాబు నాయుడు గారికి అసలు గిట్టడం లేదంట. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు ఎదురుగానే కాలు మీద కాలు వేసుకొని కూర్చోవడం, సెల్ ఫోన్ చూసుకుంటూ గడపడం లాంటివి చంద్రబాబు నాయుడు గారికి కోపం తెప్పించినట్టుగా తెలుగుదేశం పార్టీ నాయకులు కొంతమంది చెప్తున్నారు. తన దగ్గరే క్రమశిక్షణ పాటించకపోతే ఇక మంత్రులు, ఎమ్మెల్యేలను ఈ అధికారి ఖాతరు చేయలేని అభిప్రాయానికి చంద్రబాబు నాయుడు గారు వచ్చారంట. ఈ నేపథ్యంలోనే ఆ IAS అధికారిని ప్రభుత్వానికి గుండెకాయ లాంటి సీఎంఓలో కొనసాగిస్తే తన ప్రభుత్వ కొంప ముంచుతాడని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు ఆందోళన కూడా చెందుతున్నారంట. ఈ నేపథ్యంలోనే అతన్ని ప్రాధాన్యం లేని శాఖకు బదిలీ చేయడానికి చంద్రబాబు నాయుడు గారు నిర్ణయించుకున్నారంట. వారం 10 రోజుల్లో వైసీపీ కోవర్టుగా అనుమానిస్తూ ఉంటే IAS అధికారిని సీఎంఓ నుంచి గెంటి వేయడానికి నిర్ణయం కూడా ఖరారైనట్టు తెలుస్తుంది. మరి కొద్ది రోజులుంటే ఆ IAS officer ఎవరు, ఏం కథ అనేది కూడా పూర్తిగా తెలిసిపోతుంది. ఇప్పటికే మీకు అందరికీ కూడా అర్థమైపోయినది. ఎందుకంటే ఆనాడు వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు కూడా IAS అధికారి చంద్రబాబు నాయుడు గారికి బాగా హెల్ప్ చేశారు. ఇప్పుడు కూడా చంద్రబాబు నాయుడు గారు ఆలోచన చేస్తుంటాడు కదా, ఎందుకంటే మనకు ఆనాడు అలా చేశాడంటే మన డేటాను కూడా అలా పంపించకుండా ఉంటాడని చెప్పేసి అనుమానం అయితే ఉంటుంది కదా. అందుకని చెప్పేసి ఆ అధికారుల మీద కొంచెం నిఘా పెట్టుంటాడు. అది ఎంతవరకు నిజమో ఏందనేది తెలియాలా. అది నిజంగానే ఆ IAS అధికారి వైసీపీ కోవర్టుగా పనిచేశాడా, లేకపోతే అతని మీద ఏమైనా సరే వీళ్ళకి ఇంటర్నల్గా ఏమైనా గొడవలు ఉండి అతన్ని పక్కకి పెట్టాలని చెప్పేసి ఒక ఆలోచనకు వచ్చి దాన్ని వైసీపీ మీద నెట్టేసే ప్రయత్నం చేస్తున్నారు అనేది చూడాలి. ఎందుకంటే వీళ్ళకి బాగా అలవాటైన పనే, ఏదైనా జరిగితే వైసీపీ మీద నెట్టేయడం, వాళ్ళు సైడ్ అయిపోవడం వాళ్ళకి బాగా అలవాటైన పనే. సో ఆ IAS అధికారిని కూడా పక్కన పెట్టడానికి వైసీపీతో ఏదో ఒక లింక్ పెట్టి ఏదో గబ్బులేపి అతని మీద ఒక నెగిటివిటీని క్రియేట్ చేసి తర్వాత ప్రాధాన్యం లేని శాఖకు బదిలీ చేయడమో లేకపోతే సస్పెండ్ చేసి పక్కన పెట్టేస్తే దాన్ని వైసీపీ మీద నెట్టేసామనుకో ప్రశాంతంగా ఉండొచ్చు అని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు ఏమైనా అలా ఆలోచన చేసి అలా చేస్తున్నాడా ఏంటనేది మరి కొద్ది రోజులు వెయిట్ చేయాలి.